ఆమదాలవలస మండలం పాతూరు గ్రామంలో భారీ ఎత్తున అక్రమ ఇసుక రవాణా జరుగుతోంది. ఇక్కడ గ్రామస్తులు కూడా వాళ్ళ ప్రధాన అవసరాలను కూడా ఇబ్బంది పెడుతూ పచ్చిక బయళ్ళు పశువుల మేతల కోసం పల్లెటూరులో సహజంగా ఉంటాయి. దానిని కూడా దవ్వేసి, శ్మశానం కూడా దవ్వేసి భారీ ఎత్తున అక్రమంగా ఇక్కడ ఇసుక తరలింపు జరుగుతోంది. అక్కడ దవ్విన ఇసుక కూడా పర్వతాల మాదిరి ఉంది అక్కడ పోగులు. గ్రామంలో భవిష్యత్తులో ఈ ప్రకృతి వనరులన్నీ పాడు చేసే కార్యక్రమం, గ్రామాలకి ఉన్న ప్రధాన అవసరాలను కూడా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి ఉంది. ఇవన్నీ గ్రామస్తులు దాన్ని క్వశ్చన్ చేస్తే ఆ గ్రామంలోకి వచ్చి భయభ్రాంతులను చేసేటటువంటి కార్యక్రమం చాలా దౌర్భాగ్యం. గతంలో శ్రీకాకుళం జిల్లాలో ఇటువంటి వైనం ఎప్పుడూ లేదు. మరి ఇది పెద్దలు లోకేష్ పేరు చెప్పి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా లోకేష్ అయినా దీనికి అతీతులు కారు. గ్రామాల్లో ప్రజలకు ఇబ్బంది పెట్టడానికి నాయకత్వాలు కాదు. ప్రజలు ఎన్నుకున్నది ప్రజలు మాకు సుపరిపాలన అందించడానికి కానీ వారికి ఇబ్బంది పెట్టే కార్యక్రమాల కోసం ప్రజలు ఎన్నుకోలేదు. మరి గ్రామాల్లో ఉన్న పేద ప్రజల కోసం, వాళ్ళ అవసరాల కోసం ఉన్నటువంటి పచ్చిక బయలుతో సహా మరి ఇసుక కోసం దవ్వేసి మరి అక్రమ రవాణా ఇసుక భారీ ఎత్తున ఇక్కడ జరుగుతోంది. ఇది నియంత్రించాలన్నటువంటి ప్రయత్నంతో ఇక్కడ స్థానిక వైఎస్ఆర్సీపీ మా నియోజకవర్గ సమన్వయకర్త చింతాడ రవి గారు దీనికోసం ప్రయత్నం చేసి ఇప్పటికే గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో, అలాగే అధికారుల దృష్టిలో, ఆర్డీఓ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. వారు దీనిపైన తగు చర్యలు తీసుకోవడానికి సంబంధిత అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. మరి కలెక్టర్ గారికి కూడా మేము రమ్మనమే కోరుతున్నాం. ఇక్కడ ఇటువంటి వైనం చాలా దౌర్భాగ్యకరం, దురదృష్టకరం. మరి జరగకూడదన్నది ఇప్పటికైనా జరిగిందే జరిగింది, ఇప్పటికైనా ఆపాలన్నది మా తాలూకా విజ్ఞప్తి. మరి దౌర్జన్యాలు చేసి, దోపిడీలు చేసి దాన్ని అడ్డుకుంటే అక్రమ కేసులు బనాయించి పెద్ద పెద్దలు నిన్న జరిగిన మిథున్ రెడ్డి అరెస్ట్ చూస్తే అసలు ఎటువైపు పోతుందా ఈ రాష్ట్రం అన్నట్టు పద్ధతిలో మరి వాళ్ళ పరిపాలన చంద్రబాబు నాయుడు గారి పాలన ఉంది. మరి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. గ్రామాల్లో ప్రజలు మరి ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి గ్రామాలని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు అన్నవి చాలా శోచనీయం. మరి ఇటువంటివన్నీ అరికట్టాలని గౌరవ కలెక్టర్ గారు దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. డ్రింకింగ్ వాటర్కి అవసరమైనటువంటి ఈ ఏటి పొర నుంచి ఇసుక భారీ ఎత్తున దవ్వడం జరిగితే
Pump house, drinking water pump house.
డ్రింకింగ్ వాటర్ ఏటి నుంచి మరి పంప్ హౌస్ ద్వారా మరి ఇక్కడ మున్సిపాలిటీలో కొంత భాగానికి, ఇక్కడ గ్రామాలకి అక్కడ డ్రింకింగ్ వాటర్ కోసం అక్కడ నీరే వస్తుంటుంది. మరి భారీ ఎత్తున ఇసుక దవ్వడం వలన ఆ డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం వస్తుంది. అలాగే వరదలు వచ్చేటప్పుడు మరి ఆ నీరు ఆ పల్లపు త్రోవ ద్వారా గ్రామాలని చుట్టుముట్టే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి అనేక రకాలైన ఇబ్బందులు, ఒకటి రెండు కాదు. సహజ వనరుల్ని మనం డిస్టర్బ్ చేస్తే తెలియనటువంటి అనేక ఇబ్బందులు భవిష్యత్తులో వస్తాయి కనుక తాత్కాలిక ప్రయోజనాల కోసం మరి ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ డిగ్గింగ్ గ్రామాల్లో పేద ప్రజలకు అనేక రకాల ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక దయచేసి ఇప్పటికైనా మరి ఈ దౌర్జన్యకర సంఘటనలు ఆపి గ్రామాల్లో ఈ క్వశ్చన్ చేస్తే దౌర్జన్యం చేయడం అంటే ఎటువైపు వెళ్తుందా ప్రభుత్వం అన్నది మాకు అర్థం కావట్లేదు. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ దీని మీద తగు చర్యలు తీసుకొని ఇటువంటి అక్రమ రవాణా మరి మీ పేరు చెప్పి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఆపు చేయాలని మరి గ్రామ ప్రజలకి పేదలకి ఆదుకోవాలని మేము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, లైసెన్స్ ఉందా సార్? ఇవేమైనా అఫీషియల్
లైసెన్స్ ఉన్నంత వరకు వాళ్ళు ఇప్పటికే ఎప్పుడో దవ్వేశారు. అది ఇప్పుడు అనాథరైజ్డ్ క్వారీలే ఇప్పుడు వాళ్ళు చేస్తుందంతా. అక్రమంగా వేరు మధ్య వరకు వెళ్ళి అక్కడ గట్లు కూడా రోడ్లు కూడా వేసి చేస్తున్నారు. అనాథరైజ్డ్గా చేస్తున్నారు వాళ్ళు. లైసెన్స్ ఉన్నది ఆల్మోస్ట్ వాళ్ళు ఎప్పుడో దవ్వేయడం కూడా అయిపోయింది.
ఇది కూడా యాంటీవాడ.
ఇప్పుడు విపరీతంగా డిగ్గింగ్ చేసి లోపలికి వెళ్ళిపోయి మట్టి తీసి ఆ లోపల ఉన్నటువంటి ఇసుకంతా కూడా భారీ ఎత్తున అక్రమ రవాణా జరుగుతుంది.
ఉచిత ఇసుక విధానం అని చెప్పారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వందలాది లారీలు వైజాగ్ వెళ్తున్నాయి. ఏమని ప్రశ్నిస్తే ఇక్కడ మాకు సంబంధం లేదని ఇటు అధికారులు చెప్తున్నారు, నాయకులు చెప్తున్నారు. ఇది ఏం జరుగుతుంది అసలు?
ఇప్పుడు మేము అడుగుతుంది అదే, ప్రభుత్వానికి ఇసుక రవాణా జరుగుతుందని అడిగితే ఇసుక ఉచితంగా మేము ప్రజలకు ఇస్తూనే ఉన్నారు. అంటే ఏ ప్రజలకు అందుతుందో, ఎక్కడ ఈ ప్రజలు ఉచితంగా అనిపిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఇది కేవలం తెలుగుదేశం నాయకులకి భారీ ఎత్తున డబ్బులు ముట్టడం వలన ఇది ఇసుక ఉచితంగా పెట్టారు అన్నది భావం ఈవేళ ప్రజల్లో ఉంది. ఉచితంగా ఇసుక అంటే ఆ గ్రామాల్లో ఉన్న పేద ప్రజలకి అవసరాలకి, గ్రామ అవసరాలకి, ఇల్లు కట్టుకునే నిర్మాణ అవసరాల కోసం ఉపయోగించుకోవాల్సిన ఇసుకని భారీ ఎత్తున ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు, నా దగ్గరలో ఉన్నటువంటి వైజాగ్పట్నం లాంటి ప్రాంతానికి వందల కొద్ది లారీలు రాత్రంతా మరి వెళ్తున్నాయి. ఇప్పుడు ఆ స్పాట్లో చూస్తే అనేక యంత్రాలు, భారీ ఎత్తున డిగ్గింగ్ చేసే యంత్రాలన్నీ ఒడ్డుపైకి తీసుకొచ్చాయి. ఇవి ఈయన రవి అడగడం వలన ఇవన్నీ కార్యక్రమాలు జరిగాయి. అంటే పేదల తరఫున ఒక నాయకుడు అడిగితే ఆయనకి మీద కేసులు, ఆయన నిర్బంధించడం, జైల్లో పెట్టడం, హింసించడం జరుగుతుంది. ఇది ఎవరికీ శాశ్వతం కాదు. రాజకీయాలు అన్నవి ఒకసారి ఒకలా ఉంటాయి, అనేక పరిణామాలు రాజకీయాల్లో గెలుపోటములు జరుగుతాయి. మహామహులు కూడా ఓడిపోయారు, గెలిచారు.
ఇందిరాగాంధీ మరి ప్రపంచ దేశాలు ఉక్కుమహిళగా పేరు పొందినటువంటి మహానాయకురాలు, ఆమె కూడా ఓడిపోయింది. ఎన్టీ రామారావు 8 నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఎన్టీ రామారావు కూడా ఓడిపోయినాడు. గెలుపోటములు అన్నవి సర్వ అంతకుముందు ఎన్నికల్లో మనం కూడా 151 స్థానాలతో అధికారం కైవసం చేసుకున్నాం. మరి ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ఇది రివర్స్ అవుతుంది రేపు భవిష్యత్తులో. ఇప్పుడు మాకు ఈ ప్రభుత్వ కార్యక్రమాలు, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంకి వస్తుందని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అనుకుంటున్నారు. జగన్ ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది స్వాగతం పలుకుతున్నారు. దీనన్నిటికీ సంఘటనలకు కారణాలు ఇటువంటి దౌర్జన్యాలే. కేవలం సంపాదన, దీని అడ్డుదారుల్లో సంపాదించే కార్యక్రమం జరుగుతోంది. మరి ఇప్పటికైనా ఇది ఆఫ్ చేసి స్థానిక గ్రామీణ ప్రజల కోసం, పేదల కోసం మరి ప్రభుత్వం స్పందించి ఇటువంటి కార్యక్రమాలు ఆఫ్ చేయాలని, మరి ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదని చెప్పి మేము వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. స్పష్టంగా కనిపిస్తుంది అది. మీరు చెప్పింది చాలా కరెక్ట్. దానికి కొన్ని చట్టాలు ఉన్నాయి, కొన్ని జీవోలు ఉన్నాయి. దాని ప్రకారంగా మిషనరీతో అటువంటి నది గర్భంలో డిగ్గింగ్ చేయకూడదు. మాన్యువల్గా చేసి వాళ్ళకి పెర్మిషన్ ఇచ్చేంత వరకు తీసుకొని దానికి తప్పులేదు. అది చేయకుండా భారీ ఎత్తున యంత్రాలు తెచ్చి అక్కడ ఆ స్పాట్లోకి వెళ్తే ఇప్పుడు వెళ్ళి చూసాం, అవి చాలా ఎక్కువగా డిగ్గింగ్ ఇవన్నీ ఉన్నాయి. మరి భారీ ఎత్తున ట్రాన్స్పోర్ట్ రాత్రి అంతా జరుగుతుంది. ఇది జరగకూడదు. మరి తప్పే, దానికి పనిష్మెంట్ ఈవేళ ప్రజలు వేశారు కదా. మరి భవిష్యత్తు వీళ్ళు కూడా అదే కోరుకుంటున్నారా? గతంలో కూడా ఇటువంటి తప్పు జరిగితే అది కూడా తప్పే. వాళ్ళ గ్రామీణ సహజ వనరులు, ప్రజలకు ఉపయోగపడేవి, ప్రయోజనకరమైనటువంటి పేదలకి, దాని మీద పచ్చిక బయలు మీద పశువులు మేపుకుంటారమ్మా. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న శ్మశానాలు కూడా దవ్వేసి, ఆ పచ్చిక బయలు దవ్వేసి, గ్రామాల్లో పల్లెటూరులో సహజంగా వ్యవసాయం, దానికి అనుబంధంగా పశు సంపద, పశువులు గ్రామాల్లో సాయంకాలం అటువంటి ఆ బీడ్ల మీదకి వెళ్ళి వేసుకుంటాయి. ఇప్పుడు అది కూడా డిగ్గింగ్ చేసేసి ఇసుక కోసం తీసుకెళ్ళి వైజాగ్ తీసుకెళ్తున్నారు ఆ ఇసుక. అది ఈరోజు చేసినా గతంలో చేసినా తప్పే. గతంలో ఇటువంటి పనులు ఎవరు చేస్తే అది కూడా తప్పే. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకూడదని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ఈ అక్రమ రవాణా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు దీని మీద చర్యలు తీసుకొని ఆపాలని మేము కోరుతున్నాం.